అధ్యక్ష కేసులు అయితే కట్టడం జరిగింది. యాక్చువల్గా ఏంటంటే వాళ్ళే దాడి చేసి తిరిగి టీడీపీ వాళ్ళే దాడి చేశారన్నట్టు ఒకటి క్రియేషన్ అయితే జరిగింది అధ్యక్ష. What ever it may be, ఇద్దరు ఇరు వర్గాల వాళ్ళు కూడా దెబ్బలు తిన్నారు, ఇరు వర్గాల మీద కూడా కేసులు కట్టడం జరిగింది అధ్యక్ష. ఇందాక సభలో మన చెప్పినట్టు పాపం విజయరా విజయసాయి రెడ్డికి మన శాంతి లేదు, శాంతికి భద్రత లేకుండా అయిపోయింది అధ్యక్ష మొన్నటి వరకు. అది వేరే విషయం.
నో నో ఇక్కడ ఈ సభకు సంబంధం లేని వ్యక్తుల గురించి మీరు కామెంట్ చేయడం కరెక్ట్ కాదు మినిస్టర్.
బట్ అధ్యక్ష ఇక్కడ నేను చెప్ సార్ ఆ క్వశ్చన్ వచ్చింది, హోమ్ మినిస్టర్ ఉన్నాను సార్,
నో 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 సంబంధం లేని విషయం అది. ఈ స- ఈ సభకు సంబంధం లేని విషయం అది.
ఆయన నా దగ్గరికి వచ్చాడు సార్ నాకు న్యాయం చేయమని.
నో మేడం, మేడం నో, అది రికార్డుని తీయండి. అది question number one three four seven eight, minister for home.
ఓయమ్మా, అదే నెక్స్ట్ కూడా నేను అడిగేసాను నేను అడిగేసాను అధ్యక్ష.
మీరే మేడం.
సభ్యులు గంజాయి ఇతర మాదక అక్రమ రవాణా విక్రయాలపై నమోదైన కేసుల వివరాలు సంవత్సరాల వారీగా అడిగారు అధ్యక్ష. ఇక్కడ ఫస్ట్ ప్రశ్నకి సమాధానం అధ్యక్ష. కేసెస్ అయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కేసెస్ అయితే నాలుగు వేల ముప్పై ఎనిమిది కేసులు, క్వాంటిటీ ఆఫ్ గాంజా మూడు లక్షల అరవై నాలుగు వేల ఎనభై రెండు కేజీస్ అధ్యక్ష. అదేవిధంగా హాషిష్ ఆయిల్ అయితే లేదు అధ్యక్ష రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చూసుకుంటే అధ్యక్ష కేసెస్ ఎనిమిది వేల ఐదు వందల పదిహేడు కేసెస్ నమోదైన అధ్యక్ష. అంటే ఇంచుమించుగా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు పోల్చుకుంటే అధ్యక్ష డబుల్ అయినాయి అధ్యక్ష. అదేవిధంగా క్వాంటిటీ ఆఫ్ గాంజా కూడా పట్టుకోవడం కూడా ఆరు లక్షల ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై నాలుగు కేసులు పట్టుకోవడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు కొంచెం ట్రెండ్ మారి అప్పుడంతా ఓన్లీ గాంజాయి వాడేవారు, ఆ గాంజాయి నుంచి వచ్చే హాషిష్ ఆయిల్ అని చెప్పి ఆయిల్ని కూడా ఇంచుమించుగా మూడు వందల ఒక కేజీ ఆయిల్ని కూడా పట్టుకోవడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష డ్రగ్స్కి సంబంధించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నూట ఎనిమిది కేసులు నమోదు చేయడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో విపరీతంగా డ్రగ్స్ ఉన్నా కూడా కేసులు అయితే నమోదు కాలేదు అధ్యక్ష. అది ఎందుకు అన్నది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర కూడా తర్వాత వివరణ తీసుకోవాలి అధ్యక్ష నేను. ఎందుకంటే నూట ఆరు కేసులే చూపిస్తున్నారు, బయట మాత్రం డ్రగ్స్ హబ్గా ఆంధ్రప్రదేశ్ని మార్చేశారు అని చెప్పి బయట కూడా మనందరికీ కూడా విత్ ప్రూఫ్స్ ఉన్నాయి అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష పర్సన్స్ ఇన్వాల్వ్డ్ అంటే ఎంతమందిని అరెస్ట్ చేశారన్న విషయంలో అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో అయితే అరెస్టెడ్ పన్నెండు వేల ఆరు వందల తొంభై ఆరు మంది అరెస్ట్ అయ్యారు. అబ్స్కాండ్ అయితే పన్నెండు వందల ఎనిమిది మంది, టోటల్ పద్నాలుగు వందల పద్నాలుగు వేల నూట పదహారు అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అధ్యక్ష అరెస్టెడ్ అయితే ఇరవై రెండు వేల రెండు వందల తొంభై మూడు, అబ్స్కాండ్ మూడు వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు, టోటల్ పర్సన్స్ ఇన్వాల్వ్డ్ అనేది ఇరవై ఆరు వేల నూట అరవై ఏడు అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష వీటికి సంబంధించి చర్యలను కూడా ఈరోజు గవర్నమెంట్ తరఫున నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం కానీ, అదేవిధంగా వాళ్ళకి ఆల్టర్నేటివ్ క్రాప్ ఇవ్వటం కానీ, scientific investigations and financial investigations ద్వారా ఎక్కడైతే వీళ్ళందరూ కూడా, అంటే ఒక చైన్ సిస్టమ్ ఉంటుంది అధ్యక్ష గాంజాలోని, ఆ ఎవరైతే ఎవరు సోర్స్, ఎవరు పండిస్తున్నారు, దాన్ని ఎవరు ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు, ఎవరు వినియోగిస్తున్నారు, ఈ ట్రా ఈ చైన్ని కూడా బ్రేక్ చేయడానికి, చైన్ని డాట్స్ నుంచి కనెక్ట్ చేసి సైంటిఫిక్ మెథడ్లో వాళ్ళందరి మీద కూడా నిఘా ఏర్పాటు చేయడానికి కూడా ఇప్పుడు సమాయత్తం అవుతున్నాం. ఈ నార్కోటిక్ టాస్క్ ఫోర్స్ కూడా ఇమీడియట్గా ఏర్పాటు చేసుకోవడానికి ఒక సబ్ కమిటీని కూడా మన క్యాబినెట్లో పెట్టుకోవడం, అదే సబ్ కమిటీ మొన్న రీసెంట్గా కూర్చొని ఒక నార్కోటిక్ టాస్క్ ఫోర్స్తో పాటు ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ప్రతి ఒక్కరికి ఇవ్వటానికి సిద్ధపడ్డాం. అది నెక్స్ట్ క్యాబినెట్లో అది క్లియర్ అయిన తర్వాత దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం అధ్యక్ష.
ఓకే, హరిప్రసాద్ గారు సప్లిమెంటరీ ఏమైనా ఉందా?
సార్, ఈ సందర్భంగా ఒక కొటేషన్ని ఉదహరిస్తాను sir. To ruin a country or race, there is no need for war or weapons, just habituate them to drugs. ఒక జాతిని కానీ ఒక దేశాన్ని కానీ నాశనం చేయాలంటే యుద్ధాలు, ఆయుధాలు అవసరం లేదు అధ్యక్ష. వారికి మత్తు పదార్థాలు అలవాటు చేస్తే చాలు, ఆ జాతి నాశనం అయిపోతుంది అనేది ఇది ఒక యుద్ధ తంత్రం సార్. అటువంటి డ్రగ్స్ మన ఆంధ్రప్రదేశ్లో విచ్చలవిడిగా అందుబాటులోకి వచ్చేసినాయి అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలోని సామాజిక న్యాయ సాధికారిత మంత్రిత్వ శాఖ ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరాలకు సంబంధించి అందజేసిన వివరాల ప్రకారం మన రాష్ట్రంలో ఇరవై పాయింట్ పంతొమ్మిది లక్షల మంది డ్రగ్స్కి అలవాటు పడిపోయారు అధ్యక్ష. ఇందులో పదిహేను పాయింట్ ఏడు శాతం పిల్లలు ఉన్నారు అధ్యక్ష. పరిస్థితి ఎంత అలార్మింగ్ ఉందో ఒకసారి ఆలోచించమని ఈ సభ మీ ద్వారా ఈ సభకు తెలియజేస్తున్నారు అధ్యక్ష. డ్రగ్స్లో చాలా సులభంగా అందు దొరికేది గంజాయి అధ్యక్ష. ఈరోజు అనధికారిక అంచనాల ప్రకారం మన రాష్ట్రంలో పదిహేను వేల కోట్ల రూపాయలు విలువ చేసే గంజాయి వ్యాపారం జరుగుతుందంటే ఈ మహమ్మారి ఎంత భయంకరంగా ఈ రాష్ట్రాన్ని ఆవరించిందో మనం అర్థం చేసుకోవచ్చు అధ్యక్ష. రాజహంస, కళాపత్రి, శీలావతి, ఇవి వినటానికి ఈ పేర్లు చాలా వినసొంపుగా ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ మన రాష్ట్రంలో దొరికే గంజాయి పేర్లు అధ్యక్ష. The best quality Himachal ప్రదేశ్లో దొరుకుద్ది అనేది ఒక అంచనా అధ్యక్ష. అంతకు మించి బెస్ట్ క్వాలిటీ మన ఆంధ్రప్రదేశ్లో ప్రొడ్యూస్ అవటం వల్ల ఈ రాష్ట్రం గంజాయికి కేంద్రంగా మారిపోయింది అధ్యక్ష.
పోలీసులు రైడ్స్ చేస్తున్నారు, నిందితులను పట్టుకుంటున్నారు, కానీ ఇందులో కింగ్ పిన్స్ ఎవరో బయటికి రావట్లేదు అధ్యక్ష. ఇంతవరకు ఈ ఈ మాదక ద్రవ్యాల సామ్రాజ్యం వెనకాల ఎటువంటి వ్యక్తులు ఉన్నారు, ఎవరు ఉన్నారు, వాళ్ళని ఎవరు పెంచి పోషిస్తున్నారు అనేది ఈ ప్రపంచానికి తెలియట్లేదు అధ్యక్ష. ముఖ్యంగా ఈ విషయాల మీద ప్రభుత్వం దృష్టి సారించాలని, ఈ కింగ్ పిన్స్ పట్టుకోవాలని, అదేవిధంగా డీ అడిక్షన్ కేంద్రాలు మన రాష్ట్రంలో ఈ మత్తు పదార్థాలకు అలవాటైన వారికి వారిని ఆ మహమ్మారి నుంచి దూరం చేయడానికి డీ అడిక్షన్ సెంటర్లు కూడా పెట్టాలని మీ మీ ద్వారా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు అధ్యక్ష.
అనురాధ్ గారు అనురాధ్ గారు.
అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులు నిన్న ఈరోజు ఈ గంజాయి విషయం.